Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న గోందుకి గోంద్ కటీరాకి ఉన్న తేడాను చూపించబోతున్నాను. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నది gond. ఇది చూడటానికి షైనీగా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. ఇది నల్ల తుమ్మ చెట్టు నుంచి తీసిన తుమ్మ జిగురు. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నది gond katira. దీనినే almond gum, badam gum, badam pisin అని కూడా పిలుస్తారు. ఇది ట్రగాకాంత్ అనే చెట్టు నుంచి తీసిన గమ్ కాబట్టి దీనిని ట్రగాకాంత్ గమ్ అని కూడా పిలుస్తారు. వేడి చేసినప్పుడు బాడీకి మంచి కూలెంట్గా పనిచేస్తుంది. ఇది న్యాచురల్ కూలింగ్ ఏజెంట్ అని చెప్పవచ్చు. ఇవి రెండు చూడడానికి ఒకేలా ఉంటాయి కాబట్టి చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. నేను కూడా ఫస్ట్లో కన్ఫ్యూజ్ అయ్యాను. gond katira కోసం వెళ్ళి ఈ గోందుని తీసుకొచ్చాను. వీటిని ఎలా యూస్ చేయాలో నేను ఇప్పుడు మీకు చెప్తాను. వీటిని నీళ్లలో నానబెట్టి తీసుకోవాలి. 4-5 ఆల్మండ్ గమ్ని తీసుకొని ఒక బౌల్లో వేయండి. అలాగే కొన్ని గోందుని కూడా వేరొక బౌల్లో వేసుకోండి. రెండింటిలో వాటర్ పోయండి. gond katira వాటర్ని ఎక్కువగా పీల్చుకొని క్వాంటిటీ ఎక్కువ అవుతుంది. వాటర్ పోసి ఓవర్ నైట్ ఉంచేస్తే ఈ విధంగా అవుతుంది. ఇది చూడడానికి క్రష్డ్ ఐస్ లాగా ఉంటుంది. దీనిని నోట్లో వేసుకుంటే జెల్లీలాగా ఉంటుంది, టేస్ట్లెస్గా ఉంటుంది. gond వచ్చేసి మనకి ఈ విధంగా ఉండదు. ఈ gond అనేది నీటిలో కరిగిపోయి లిక్విడ్ లాగా తయారవుతుంది. మోకాళ్లలో జిగురు తగ్గిన వారికి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. దీనికి వేడి చేసే గుణం ఉంటుంది కాబట్టి దీనిని శీతాకాలంలో ఎక్కువగా తీసుకుంటారు. దీనిలో calcium, magnesium, potassium, iron, fibre ఉంటాయి. ఒక గ్లాస్లో వాటర్ తీసుకొని అందులో దీనిని మిక్స్ చేసుకుని అలాగే తాగేయొచ్చు. దీనికి జలుబు దగ్గును తగ్గించే గుణం ఉంటుంది. ఈ gond వాటర్లో పూర్తిగా కరిగిపోయిన తర్వాత కలర్ మారి కొంచెం జిగురుగా అనిపిస్తుంది. gond కటీరాని మనం వేసవిలో మజ్జిగ, జ్యూస్లు, కొబ్బరి నీళ్లు, షర్బత్లలో కలిపి తీసుకుంటే డీహైడ్రేషన్ను పోగొడుతుంది. దీనిని వేసవి కాలంలో ఎక్కువగా యూస్ చేస్తారు. gond కటీరాలో కాల్షియం, మెగ్నీషియం, ఐరన్తో పాటు ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇది కాన్స్టిపేషన్కు చాలా మంచిది. Thank you. Thanks for watching.